రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం ఇరవై ఏడవ తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ప్రస్తుతానికి ఈ వారం పళ్ళ సైజు కానివ్వండి, పళ్ళ కానివ్వండి, కిలారి కోడల రేట్ల వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. కనిపిస్తున్నాయి కదా రెండు కూడా కిలా పేరు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా కాడివి?
రెండు
రెండు రెండు పళ్ళ వరుసలు ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి rate?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand friends, మరి లక్ష ముప్పై ఐదుగా చెప్తున్నారు. భరోసా ఏం చెప్తారు?
భరోసా గ్యారంటీ.
బాపోతాయి అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పోదిగల్ మాది, కోడు
పోతుగల వాసస్సులు, కోడుమూరు మండలం, కృష్ణగిరి మండలం, మన కర్నూలు జిల్లానే.
కృష్ణగిరి మండలం. తొమ్మిది ఐదు ఏడు మూడు ఒకటి నాలుగు ఒకటి మూడు మూడు
తొమ్మిది ఐదు ఏడు మూడు ఒకటి నాలుగు ఒకటి లాస్ట్ మూడు మూడు.
మూడు మూడు.
ప్రస్తుతానికి వివరాలు నేరుగా మాట్లాడు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి రెండు కూడా మంచి సైజు ఉన్నాయి కదా కాడి.
మాట్లాడండి.
ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఇది ఆరు, అది నాలుగు ఉందన్న.
ఒకటి నాలుగు పళ్ళలో కానీ ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
రెండు చెప్పినాము.
టూ ల్యాక్గా చెప్తున్నారు, మరి రెండు లక్షలుగా చెప్తున్నారు.
భరోసా గెలిమైతే ఫుల్ భరోసా.
అప్పుడప్పుడు ఏమైనా గిరకబండి ప్రస్తుతానికి చేయడానికైతే గ్యారెంటీ అంటారు.
ఏం లేదు సేద్యానికి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇది వెంకటాపురం, వెంకటనూరు పక్కన.
ఎమ్మిగనూరు దగ్గరదా? ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఫోన్ నెంబర్ చెప్పు.
Nine six five two four six double seven last three seven అట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా. ఒకటి నాలుగు పళ్ళ వరుసలో కాను ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయట. ప్రస్తుతానికి నేరుగా ఫ్రెండ్స్, అలా ప్రస్తుతానికి లేదు. ఏనా పళ్ళు ఉన్నాయా?
అవును, నాలుగు
ఎన్ని పళ్ళు? రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయి. ఏం చెప్పిన rate?
ఒకటి ముప్పై.
One lakh thirty thousand, లక్ష ముప్పైగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
చాగదోన.
చగదోను వాసేసారు, గట్టు మండలి కదా, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఏనా నెంబర్ చెప్పండి.
భరోసా. Double seven zero two four eight three four zero seven.
Double seven zero two four eight three four last zero seven. Right friends, మరి ఈ వారం మరి కిలారి దూడల వివరాలకు వెళ్తే పోయిన వారం అయితే గత వారంలో ఏం రాలేదని చెప్పుకోవచ్చు. మనం కూడా మార్కెట్ వీడియోలు చూసాం కదా. ఈ వారం పర్లే బాగానే కనిపిస్తున్నాయి మరి ఫ్రెండ్స్. అలాగే ఒకటి పాల పాలు, ఒకటి రెండు పాలు ఉంది. ఏం చెప్తున్నారు rate?
ఒకటి ఇరవై.
One lakh twenty thousand, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారా? ఎక్కడి నుంచి వచ్చారు?
చౌట్పల్లి.
చౌటపల్లి వారం, కర్నూలు నుంచి. ఇదేనా పళ్ళు పళ్ళు ఉంది?
నంబరా nine three nine eight five six one eight one
Nine three nine eight five six one eight one six. Right.
ఉన్నాయా? రెండు పాల పాలలో ఉన్నాయి. ఏం చెప్పిన rate?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand price మరి లక్ష ముప్పై ఐదుగా చెప్తారు. బండి గుంటకలు పోతాయంటారు.
ఎద్దుల బండి గుంటక సాగిన.
ఎక్కడి నుంచి వచ్చారు?
పొట్లపాడు.
పొట్లపాడు వాసస్సులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది ఇరవై డెబ్బై నాలుగు నలభై.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది ఇరవై డెబ్బై నాలుగు లాస్ట్ నలభై అట.
పండ్లు వేసలేవన్నా?
రెండు పాల పళ్ళనే ఉన్నాయా?
రెండు పళ్ళ పళ్ళు ఉన్నాయి.
ఏం చెప్పిన rate?
ఒకటి ఇరవై ఐదు చెప్పినామన్నా.
One lakh twenty five thousand price మరి లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు.
మా మేము ఇది ముగితానా?
ముగితి వాసస్సులు, ఇక్కడ నందవరం మండలం, కర్నూలు.
సాగేవనా బండి గిండి కానీ నువ్వేమన్నా కట్టుకో ఎద్దులో. నువ్వు ఏడానికి ఇంటికాడ వచ్చినా గెలుము గ్యారంటీ ఇస్తాం.
పోతాయంటారు పోతాయంటారు.
నా నెంబర్ తొమ్మిది సున్నా ఒకటి మరి సున్నా
తొమ్మిది సున్నా ఒకటి మళ్ళా సున్నా డబల్ ఒకటి తొంభై రెండు లాస్ట్ నలభై రెండు అట. దూడలైతే ఈ విధంగా ఉన్నాయి. మంచి గోధుమ పూల వరుసలో కూడా ఉంది. ఎడంపక్క అక్కడ కనిపిస్తున్నాయి కదా మనకు వీడియోలో కూడా.
ఎనగోట్లకు పుట్టినవి చెప్తాను నాను యాటలో కుక్కలు తినే పోయిరా.
కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయా? కాడి రెండు కలిపినాయి.
లేదు, పర్లేదు.
ఏం చెప్తున్నారు ప్రస్తుతానికి రేట్ కాను? అదే
తొంభై ఒకటి తొంభై చెప్పి.
ముందుకురా.
వన్ లాక్ నైంటీ థౌసండ్ లక్ష తొంభై వేలకు చెప్తున్నారు. ప్రస్తుతానికి మన కంపౌండ్ వాసెస్లో బుడ్డ గారు మనకు అర్థంగా తెలిసిన విషయమే. ఎన్ని జతలు వచ్చినాయి, ఎంత చేసినారు ఇవ
జతలు వచ్చినవి, ఒక జత మేము జత.
సౌకర్య పెద్ద మనిషి
తెలుసులే, ఇంకా ఆయన కూడా తెలిసిన విషయమే, ఇంకేం చెప్పాల్సిన పర్లే.
మరి తెలిసినాక ఇంకా ముందుకు తీసుకొని మాట్లాడాలి కదా.
బుడ్డ బుడ్డనంటే అయిపోయి అందరికీ అర్థమవుతుంది ఇంకా.
బుడ్డన్ అంటే కింగ్.
అది
అప్పా రెండు వారాల కేరళలోనే ఉన్నా. వీనికి.
ద్రవ జత నన్ను కాడి రేటు ఇవి ఒకటి
లక్ష లక్ష ఎనిమిది ఎనిమిది
లక్ష ఎనిమిది one lakh eight thousand plus మరి లక్ష ఎనిమిది వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి. ఏనా పళ్ళు ఉన్నాయి కలిపినాపా? ఎక్కడి నుంచి వచ్చారు?
అక్కడ కర్ణాటక బాబురం కంప.
ఊరు మీ కంపౌండ్ వాసెస్లో కట్టినారా? సేద్యాన్ని బాబోతున్నాయా? నెంబర్ వస్తుంది చెప్పండి.
ఏడు సున్నా మూడు ఆరు ఐదు ఏడు సున్నా నాలుగు.
ఏడు సున్నా మూడు ఆరు ఐదు ఏడు సున్నా నాలుగు లాస్ట్ డబల్ రెండు. లక్ష ఎనిమిది వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. కడమల పుల్లు నేను చెప్తున్నారు కదా.
నమస్తే నమస్తే.
ప్రస్తుతానికి మరి ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయి, ఎన్ని చేసినారు, ఎంతట్లో ఉన్నాయినా?
ఏమో ఆరు జతలు వచ్చేవే, ఇంకా అమ్మలేమన్నా.
ఇంకా అన్నీ ఉన్నాయంటారా? పోయిన గత వారం ఏం సరుకు రాలేదు మరి, ఏం పరిచికెళ్ళంటారా అక్కడ?
ఆరు ఉంటున్నారు ఇంకా పరిస్థితి వచ్చింది.
పోయిన వారం రాలే కదా. అవునవునా? ప్రస్తుతం కనిపిస్తున్నాయి పళ్ళు ఉన్నాయనా?
ఇంకా పళ్ళు వేసలేవు.
రెండు పాల పళ్ళనే ఉన్నాయి. ఏం చెప్పిన rate?
ఒకటి ఇరవై చెప్పాను.
One lakh twenty thousand plus మరి లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. మన కంపౌండ్ వాసస్సులు పెద్ద మీసాల నరసప్పన గురించి మనకు అరుదుగా తెలిసిన విషయమే, మార్కెట్లో చూస్తుంటాం కదా. ప్రస్తుతానికి మరి అన్నీ కూడా లక్ష పైన దూడలు ఉన్నాయనా?
లక్ష
అని లక్ష పైన అంటారా? ఇవి సాగినాయి అంటారా?
సాగ ఏం సాగే.
ఇవి కూడా మీవేనా? ఇవేం చెప్పినారా?
ఇవి ఒకటి ముప్పై ఐదు చెప్పాను.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదుగా చెప్తున్నారు. ఇవి పళ్ళు ఇవి రెండు నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయి. రైట్.
తొంభై ఆరు డెబ్బై ఆరు డబల్ నాలుగు ఐదు తొమ్మిది డబల్ రెండు.
తొంభై ఆరు డెబ్బై ఆరు డబల్ నాలుగు ఐదు తొమ్మిది లాస్ట్ డబల్ రెండు అట. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు, నేరుగా మాట్లాడుకోవచ్చు. కంపౌండ్ వాసెస్లు ఇవి కూడా నర్సప్పవి. ప్రస్తుతానికి ఇవి కూడా నచ్చిన నేరుగా ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. అంటున్నారు కదా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి యాభై చెప్పినాం.
వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు.
వెళ్ళేసిన జగన్ బాబు కంపడు
ఎక్కడి నుంచి వచ్చారు? కంపాడు.
డబల్ తొమ్మిది ఒకటి రెండు ఏడు.
డబల్ తొమ్మిది ఒకటి రెండు ఏడు డబల్ ఒకటి ఆరు మూడు ఎనిమిది. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా, నేరుగా మాట్లాడు ఫ్రెండ్స్. అలానే అనా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి మనకు ఏమైనా పళ్ళునైనా కాడి రెండు ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి rate? One lakh forty thousand, లక్ష నలభైగా చెప్తున్నారు. మరి గెలాల గురించి ఏం చెప్తారు? ఏ పనికైనా భరోసా గ్యారెంటీ అంటారా సేద్యానికి?
ప్రతి ఒక్క పని.
అది ఎక్కడి నుంచి వచ్చారు మీరు? నందవరం వాసస్సులు, మన నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? నెంబర్ చెప్పండి.
Nine six four double zero two eight double four double four.
Nine six four double zero two eight double four two. రెండు కూడా ఆరు పళ్ళ వరుసలో ముర్రలతో ఉన్నటువంటి కాడి. నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడుతూ ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
డెబ్బై రెండు కాడి ముందు అమ్ముడు.
ఫ్రెండ్స్, మరి ఈ వారం పళ్ళ వరుసలు కానీ పలపలు కానీ కిలారి కోడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ప్రస్తుతానికి ఎవరికైనా నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫుల్ వీడియోలో కలుద్దాము. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.